దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ హడావుడి ముగిసింది. ఎలక్షన్ ఫలితాలు కూడా వెలువడ్డాయి. అయితే తాజాగా జూన్ ఇరవై ఒకటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే జూన్ ఇరవై ఒకటి శుక్రవారం రోజున ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు శాసనసభ సభ్యులు. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వేళ మొదటగా C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు ఎమ్మెల్యేలుగా ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రమాణం చేయనున్నారు. సీఎం చంద్రబాబు రెండున్నరేళ్ల తరువాత అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. డిప్యూటీ సీఎం పవన్ ఆయన్ను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అయితే ఈ దృశ్యాలు అటు జనసేన, ఇటు తెలుగుదేశం కార్యకర్తల్ని సంతోషపరుస్తున్నాయి.